పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ భారత Tennis Star Sania Mirza నుండి విడిపోయి పాకిస్తానీ నటి సనా జావేద్ను వివాహం చేసుకున్న విషయం మనకు తెలిసిందే. Sania Mirza Shoyab Malik రెండు వేల పది ఏప్రిల్ పన్నెండవ తేదీన హైదరాబాద్ తాజ్ కృష్ణ హోటల్లో ముస్లిం సంప్రదాయ పద్ధతిలో వీరి వివాహం చాలా ఘనంగా జరిగింది. వీరికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. పెళ్ళైన పదమూడు సంవత్సరాలకు షరియా చట్టాల ప్రకారం ఈ జంట విడాకులు తీసుకుంది. అయితే Sania Mirza విషయంలో మరో వ్యక్తి గురించి సోషల్ మీడియాలో చర్చలు జోరుగా సాగుతున్నాయి. ఆ వ్యక్తి ఎవరంటే సోహ్రాబ్ మీర్జా, సానియా చిన్ననాటి స్నేహితుడు. అసలు మొదటగా సానియాకి సోహ్రాబ్తో నిశ్చితార్థం జరిగింది. అయితే పెళ్లికి కొద్ది రోజుల ముందు సానియా షోయబ్తో లవ్లో పడి సోహ్రాబ్తో ఎంగేజ్మెంట్ను క్యాన్సిల్ చేసుకుంది. తర్వాత షోయబ్ను వివాహమాడింది. అయితే షోయబ్తో విడాకుల తర్వాత నెటిజన్స్ సోహ్రాబ్ను పెళ్లి చేసుకుని ఉంటే సానియా లైఫ్ ఇలా అయ్యేది కాదంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.